హాయ్ ఫ్రెండ్స్, మా లిటిల్ టైక్స్ ఛానల్కి స్వాగతం. సంతోషకరమైన ఉదయాన్ని ఊహించుకోండి మరియు మీరు మీ పెరట్లో ఉన్నారు. కూర్చోండి, విశ్రాంతి తీసుకోండి మరియు లిల్లీ తోటలోకి అడుగు పెడదాం. సూర్యుని క్రింద మెరుస్తున్న గిరజాల జుట్టుతో సంతోషకరమైన అమ్మాయి ఆమె తన పెరటి తోటలో ఉంది, రంగులు మరియు జీవితంతో నిండి ఉంది. అక్కడ గులాబీలు, డైసీలు మరియు జిన్నియాలు గాలిలో మెల్లగా ఊగుతున్నాయి. సీతాకోకచిలుకతో మీ మొదటి క్లోజప్ మీకు గుర్తుందా? లిల్లీ సీతాకోకచిలుక యొక్క సున్నితమైన అందాన్ని మెచ్చుకుంటూ ఉంటుంది. ఆమె చేతులు చప్పట్లు కొట్టింది. ఆమె ఆనందం తోటలో ప్రసరిస్తుంది. ఆమె జీవితంలో ఆనందాన్ని తెచ్చే అన్ని చిన్న క్షణాల గురించి ఆలోచిస్తుంది. వెంటనే ఆమె చుట్టూ డజన్ల కొద్దీ సీతాకోకచిలుకలు ఉన్నాయి. ఆరెంజ్, బ్లూ, ఎరుపు, నలుపు, గులాబీ రంగులు అన్నీ గుంపులుగా చప్పట్లు కొట్టి ఆనందంతో ఎగిరిపోయాయి. అప్పుడే పెర్సీ అనే ఆమె పెంపుడు nemali ఆమెతో తోటలో చేరింది. పెర్సీ తన ఈకలను పైకి లేపి తన శక్తివంతమైన నీలం మరియు ఆకుపచ్చ రంగులను చూపుతున్నాడు. అతను చెప్పినట్లుగా ఉంది, నన్ను చూడు, నేను కూడా కలర్ఫుల్గా ఉండగలను. తన మెరిసే ఈకలతో పెర్సీ సన్నివేశానికి రంగుల స్ప్లాష్ని జోడిస్తుంది. ప్రకృతి మనకు చిన్న చిన్న విషయాలను మెచ్చుకోవడం నేర్పే మార్గాన్ని కలిగి ఉంది. వారు తోటను ఆశాజనకమైన పుష్పాలతో నింపడం ప్రారంభిస్తారు. వెంటనే లిల్లీ మరియు పెర్సీ ఇద్దరూ మనోహరంగా నృత్యం చేశారు. లిల్లీ ఒక చిరస్మరణీయమైన రోజు కోసం పూర్తిగా ఉత్సాహంగా ఉంది మరియు ఆనందంగా ముందుకు సాగింది. మీరు లిల్లీస్ గార్డెన్లోకి ఈ చిన్న సాహసాన్ని ఆస్వాదించినట్లయితే మాకు థమ్స్ అప్ ఇవ్వాలని నిర్ధారించుకోండి. దీన్ని మీ స్నేహితులతో పంచుకోవడం మర్చిపోవద్దు మరియు ఇలాంటి మరిన్ని హృదయపూర్వక కథనాల కోసం సభ్యత్వాన్ని పొందండి.